Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు ఇలాంటివన్నీ చూస్తే కనుక ఇంక 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే ఉన్నాయి పొడికాయలు, జ్యూస్కాయలు. ఈ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 60 రూపాయలు అలా ఉన్నాయి. అలాగే first quality top and top చూసుకుంటే కనుక మార్కెట్ మొత్తం 80 రూపాయలు అయితే టాప్ ధర ఉంది ఫ్రెండ్స్. ఒకే ఒక లాట్ మాత్రం 90 రూపాయలు పడింది, బాగా క్వాలిటీ కాయలు కాబట్టి దోరగా ఉండే కాయలు. మిగతాటివంతా 80 రూపాయలు టాప్ ధర పడింది. మిగతా 60, 70 మిగతా కాయలన్నీ. కలికిరి మార్కెట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది కూడా తగ్గిపోయినాయి. అలాగే ఇంకా రేట్లు పెరుగుతాయా లేదనేది కూడా చూడాలి. చాలా వరకు అయితే కనుక పాపము వాళ్ళకి పెరిగిన కూలీలు కూడా గిట్టుబాటు కాకుండా అయిపోతుంది ఫ్రెండ్స్. ఉండంగా ఉండంగా అవి మార్కెట్కి చేర్చడానికి ఛార్జెస్ కూడా గిట్టుబాటు కాకుండా తగ్గిపోయినాయి అన్నమాట టమాటా ధరలు. ఇంకెలా ఉన్నాయనేది ఇంకా నిన్న కూడా అలాగే వెళ్ళినాయి. టాప్ 80 రూపాయలు పోయింది. ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. Okay friends, thank.